Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి వెళ్దాం. ఈ వీడియోలో చింతామణి మార్కెట్, వడ్డిపల్లి మార్కెట్, మదనపల్లి మార్కెట్ ఈ మూడు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. చింతామణిలో 15 కిలోల బాక్సు, వడ్డిపల్లి మార్కెట్ 15 కిలోల బాక్సు, మదనపల్లి చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు అనమాట. ఈ మూడు మార్కెట్లోనూ ఈరోజు టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం. నిన్నటి మీద పెరిగాయా లేదా తగ్గాయా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ వడ్డిపల్లి మార్కెట్, చింతామణి మార్కెట్, మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము 11వ తారీఖున 9వ నెల 2025 సంవత్సరం. ఫస్ట్ వడ్డిపల్లి మార్కెట్ చూద్దాం ఫ్రెండ్స్. వడ్డిపల్లి మార్కెట్ 260 రూపాయలు అయితే టాప్ ధర పడింది. క్వాలిటీలు బాగుంటే కనుక 200, 150, 50 రూపాయల నుంచి 100 రూపాయలు ఇలా పోతున్నాయి అన్నమాట వడ్డిపల్లి మార్కెట్. అలాగే చింతామణి చూసుకుంటే కనుక 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే టాప్ ధరలో పడినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 100 నుంచి 200 వరకు అయితే టాప్ ధర పడినాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 290 రూపాయలు అయితే టాప్ ధర పడింది చింతామణి మార్కెట్. అలాగే ఇంకా మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక 11 గ్రేడ్ బాక్సులు, 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు చూసుకుంటే కనుక 100 రూపాయల నుంచి 150 వరకు అయితే టాప్ ధరలు పడినాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 150 రూపాయల నుంచి 300 వరకు అయితే టాప్ ధరలు పడినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 350, 400, 430 రూపాయలు అయితే టాప్ ధర పడింది. మదనపల్లి మార్కెట్ 430 రూపాయలు టాప్ అండ్ టాప్. చూశారు కదా ఈరోజు మదనపల్లి మార్కెట్ టమాటా ధరలు, వడ్డిపల్లి, చింతామణి. మన వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.